నమస్తే అండి అందరికీ. ప్రస్తుతం మనం రాజధాని అమరావతిలోని తుళ్లూరు రెవెన్యూలో తుళ్లూరు రెవెన్యూలో అనేది మనం ఉన్నామండి. తుళ్లూరు రెవెన్యూలో తుళ్లూరు రెవెన్యూకి ఆనుకొని వెస్ట్ సైడ్న మనకి ఈ రోడ్ అనేది ఉంది. N fourteen road, existing Tulluru village అనేది ఇది. ఈ ఎన్ ఫోర్టీన్ రోడ్డు పక్కనే మనకి తుళ్లూరు విలేజ్కి వెస్ట్ సైడ్న మీరు అందరూ గమనించవచ్చు. ఇది ఫోరెన్సిక్ ల్యాబ్ ల్యాబ్ అండి. స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు నిర్మిస్తున్న ఫోరెన్సిక్ ల్యాబ్ అనేది ప్రజెంట్ ఈ కండిషన్లో అనేది ఉంది. వర్క్స్ అనేది చాలా ప్రోగ్రెసివ్గా చాలా వర్క్ అనేది జరిగింది. ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇక ఎక్స్ట్రాగా కట్టాల్సిన రెండు బిల్డింగ్స్ కూడా ఫౌండేషన్ స్టోన్ అనేది బయటకు వచ్చింది. ఇవి అనేది కూడా దాదాపుగా జీ ప్లస్ సెవెన్ ఫ్లోర్స్ అనేది కన్స్ట్రక్షన్ అనేది కంప్లీట్ అయిపోయింది. అతి త్వరలో ఇది అనేది ఓపెనింగ్ జరగబోతుంది. ఈ పరిసర ప్రాంతాల్లో తుళ్ళూరుకి పడమర వైపున ఎన్ ఫోర్టీన్, ఎన్ ఫిఫ్టీన్కి ఈ సిక్స్, ఈ సెవెన్ ఈ పరిసర ప్రాంతాల్లో ప్లాట్ల అమ్మకాలు, కొనుగోలు కొరకు సంప్రదించగలరు. Thank you అండి.